నమస్తే అండి. నేను మీ బిర్యానీ పొట్లం ఛానల్ నుండి వచ్చేసాను. ఈరోజైతే మంచి వీడియోతో మీ ముందున్నాను. ఇతర దేశస్తులు అందరూ fruit salad ఎక్కువగా తింటారు. 70 ఏళ్ళ నుండి 90 ఏళ్ళు వచ్చినా కూడా చాలా ఆరోగ్యంగా, యాక్టివ్గా, చాలా అందంగా, ఎంత హెంగుగా ఉంటారు. డ్రై ఫ్రూట్స్, fruit salad అనేది ఎక్కువ తీసుకోవడం మూలంగా వాళ్ళ ఆరోగ్యం అనేది చాలా యాక్టివ్గా ఉంటారు. ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తోనే ఇలా చేయండి. పండ్ల మార్కెట్లో ఉన్న రకరకాల ఫ్రూట్స్ కావాలని ఏమీ లేదండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న దాంట్లోనే చేసుకొని మనం ఆరోగ్యంగా తినేయొచ్చు. తోటోడు తొడగోసుకుండని మనం మెడ కోసుకోలేం కదా. ఉన్నవాడు 100 రకాలు తెచ్చుకొని తినగలరు. ఎందుకంటే వాళ్ళ సంపాదన ఎక్కువగా ఉంటుంది. మన మధ్య తరగతి వాళ్ళం ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలంటే ఇలా హ్యాపీగా ఉన్న ఫ్రూట్స్తోనే fruit salad చేసుకొని ఈ విధంగా అయితే తినేయొచ్చు. చికెన్ మటన్ మానేసి వారానికి ఒక్కసారైనా ఇలా తింటే చాలా హెల్తీగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. మనకు ఫస్ట్ బెస్ట్ ఏంటంటే మన ఆరోగ్యం చాలా ముఖ్యం. ఆరోగ్యాన్ని వదిలేసి అందరూ ఆదివారం వస్తే చాలు మటను చికెనే కావాలి అనుకుంటారు. అది పొరపాటండి. వారానికి ఒక్కసారైనా, నెలలో 2 సార్లైనా మనకున్న దాంట్లో బడ్జెట్తోనే కొన్ని ఫ్రూట్స్ తెచ్చుకొని వారానికి ఒక్కసారైనా నైట్ పూటే కానీ, మార్నింగ్ పూటే కానీ, ఆఫ్టర్నూన్ కానీ కడుపు ఖాళీ లేకుండా ఈ విధంగా అయితే మీరు తినాలండి. చాలా హెల్తీగా ఉంటాం, ఎక్కువ కాలం కూడా మనం బ్రతుకుతామండి. ఏంటి ఈ అమ్మాయి మళ్ళీ ఫ్రూట్స్ స్టోరీ చెప్తుంది అనుకుంటురా? మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇది తినక తప్పదండి. సముద్రంలోకి దిగి చేపలకు వల వేయక మొసళ్ళకు గాలమేసినట్టు ఉంటుంది.